ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగు అకాడమీ బుక్ నుంచి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాను. మనకి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అంత టైం లేదు కాబట్టి కాన్సెప్ట్ ఓరియంటెడ్లో తెలుగు అకాడమీ బుక్ నుంచి మీకు ఒక్కొక్క కాన్సెప్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, చాలా ఇంపార్టెంట్. అయితే ఈ కాన్సెప్ట్లో మనం నేర్చుకునేది ఏంటంటే ఈరోజు ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు. అంటే బోధన పద్ధతిలో మనకి చాలా రకాలు ఉంటాయి. ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి అని చెప్పేసి, విద్యార్థి కేంద్రక పద్ధతి, తర్వాత మూడోది ప్రయోగాత్మక పద్ధతులు ఉంటాయి. కానీ ఈరోజు జస్ట్ ఈ వీడియోలో ఈ ఒక్క ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి గురించి మాట్లాడదాం. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? ఉపన్యాస పద్ధతి, lecture method, lecture cum demonstration method, historical method. అంటే ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, చారిత్రక పద్ధతి. అసలు ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి అంటే ఏంటి? ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఉపాధ్యాయుడు కేంద్రంగా బోధన జరిగే బోధన పద్ధతులను ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు అంటారు. అంటే టీచర్ సెంట్రల్ లెర్న్ టీచింగ్ అంటే ఉపాధ్యాయుడు కేంద్ర స్థానంలో ఉండి ఉపాధ్యాయుడు ఆధిపత్యం ప్రదర్శిస్తూ చెప్పేటువంటి బోధన పద్ధతి ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు. అయితే ఉపాధ్యాయుడు ఆధిపత్యం వహించే ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు కేంద్ర స్థానంలో ఉంటారు. మరి ఈ ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో ఎవరు కేంద్ర స్థానంలో ఉంటారు? ఉపాధ్యాయుడు ఉంటారు. అయితే నాటి గురుకుల పాఠశాల నుంచి నేడు డిజిటల్ తరగతి వరకు కొనసాగుతున్న ఈ ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో ఉపాధ్యాయుడు ఉపన్యసించడం ద్వారా కానీ, ప్రదర్శించడం ద్వారా కానీ, లేదా రెండింటి కలయికలో కానీ బోధన జరుపుతాడు. ఇక్కడ మ్యాక్సిమం ఉపాధ్యాయుడు ఎక్కువ టీచింగ్ చేస్తుంటాడు. యాక్టివ్ రోల్ పార్టిసిపేట్ చేసేది ఉపాధ్యాయుడు మాత్రమే. కాబట్టి దీన్ని మనం ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి అని కూడా అంటాము. మరి విద్యార్థుల పాత్ర ఏ విధంగా ఉంటుంది? విద్యార్థుల పాత్ర పరిమితంగా ఉండే ఈ పద్ధతిలో మనోవిజ్ఞాన సూత్రాలైనటువంటి ఆసక్తులు, అవసరాలు, వైయక్తిక భేదాలు మొదలైన వాటికి ఇంపార్టెన్స్ ఉండదు. అంటే ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో విద్యార్థులు అనేవి ప్యాసివ్ లెర్నర్, అంటే విద్యార్థులు అనే వాళ్ళు పరిమితంగా ఉంటారు, వాళ్ళ యొక్క పాత్ర పరిమితంగా ఉంటుంది. మరి ఈ ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో మనోవిజ్ఞాన సూత్రాలు అనేటువంటి ఆసక్తులు కావచ్చు, అవసరాలు, వైయక్తిక భేదాలు అనేవి మనం సాధించలేం. కాబట్టి ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు అనేవి సైకాలజీకి భిన్నంగా ఉంటాయి. మనోవిజ్ఞాన సూత్రాలకి అనుగుణంగా ఉండవు ఇవి. ఓకే, ఫలితంగా విద్యార్థుల్లో వివిధ సామర్థ్యాల అభివృద్ధికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అంటే ఫస్ట్ వన్ ఏంటి ఇక్కడ ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో సెంటర్ పాయింట్లో ఉండేది ఉపాధ్యాయుడు. రెండు, విద్యార్థుల పాత్ర పరిమితంగా ఉంటుంది. మూడు, మనోవిజ్ఞానిక సూత్రాలు అనేటువంటి ఆసక్తులు, అవసరాలు, వైవిధ్య భేదాలు వాటి యొక్క ఇంపార్టెన్స్ ఉండదు. అంటే మనోవైజ్ఞానిక సూత్రానికి అంటే మనోవైజ్ఞానిక శాస్త్రానికి అనువుగా ఉండదు ఇది. దీనివల్ల మనకి విద్యార్థులు చాలా తక్కువ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి లెక్చర్ మెథడ్, ఉపన్యాస పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి.
Lecture cum demonstration method and చారిత్రక పద్ధతి, హిస్టారికల్ పద్ధతి అనమాట. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ కేంద్రక పద్ధతికి సంబంధించినటువంటి సరి అయిన అంశం ఏంటి, సరికాని అంశం ఏంటి అని అడుగుతాడు. కాబట్టి ఇది మీరు చూసుకోవాలి. ఇలాగ మనం కొంచెం బోర్డు లేకపోయినప్పటికీ రోజుకు ఒక కాన్సెప్ట్ ఈ మాదిరిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు. ఉపాధ్యాయుడు కేంద్రంగా బోధన జరిగే బోధన పద్ధతులను ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు అంటారు. ఉపాధ్యాయుడు ఆధిపత్యం వహించే ఈ పద్ధతులలో ఉపాధ్యాయుడు కేంద్ర స్థానంలో ఉంటాడు. నాటి గురుకుల పాఠశాల నుంచి నేడు డిజిటల్ తరగతి వరకు కొనసాగుతున్న ఈ ఉపాధ్యాయ కేంద్రక పద్ధతిలో ఉపాధ్యాయుడు ఉపన్యసించడం ద్వారా కానీ, ప్రదర్శించడం ద్వారా కానీ, లేదా రెండింటి కలయికలో కానీ బోధన జరుపుతాడు. విద్యార్థుల పాత్ర ఈ పద్ధతిలో పరిమితంగా ఉంటుంది. ఈ పద్ధతి అనేది సైకలాజికల్ ప్రిన్సిపల్స్కి అనువుగా ఉండదు. ఫలితంగా విద్యార్థుల్లో వివిధ సామర్థ్యాల అభివృద్ధికి చాలా తక్కువ అవకాశం అనేది ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? ఉపన్యాస పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి, చారిత్రక పద్ధతి అనేది ఉపాధ్యాయ కేంద్రక పద్ధతి. సో ఈ ఒక బిట్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కొక్క కాన్సెప్ట్ మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటి? Teacher centered method. Example lecture method, lecture cum demonstration method, historical method. So here teacher is a active role, learner is a students is a passive role. Okay, but ఇన్ని డెవలప్మెంట్ జరిగినా కూడా మనకి ఉపాధ్యాయ కేంద్రిక పద్ధతే ఈరోజు అమల్లో ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఈ తెలుగు అకాడమీ ఏపీలో మారినటువంటి న్యూ బుక్ ఇది. న్యూ బుక్ నుంచి ఒక్కొక్క కాన్సెప్ట్ నాకు ఇంపార్టెంట్ అనిపించిన కాన్సెప్ట్ ఈ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you.